Ready?
Market yard Cotton corporation of India వారి ఆధ్వర్యంలో రేపటి నుంచి ఈ స్పిన్నింగ్ మిల్లోనే పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరుగుతూ ఉంది. రైతులందరూ కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మరి తేమ శాతం, నాణ్యత బాగున్న పత్తిని 7,521 రూపాయల ధరగా నిర్ణయించడం జరిగింది. మరి తేమ శాతం కూడా 8 నుంచి 12% మాత్రమే ఉండాలి. కాబట్టి ఈ నిబంధనలకు లోబడి ఉన్న పత్తిని మాత్రమే 7,521 రూపాయలు కొంటారు. తేమ శాతం పెరిగినా లేదా నాణ్యత తగ్గినా మరి డస్ట్ ఆకు అన్న మరి రేటు తగ్గడం జరుగుతుంది. కాబట్టి ముందుగానే చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు మార్కెట్లో 6 నుంచి 6.5 వేల మధ్య నడుస్తున్న పత్తి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతాంగం కోసం, రైతుల సౌకర్యం కోసం, రైతుల అభివృద్ధి కోసం ఈరోజు 7,520 రూపాయలుగా 21 రూపాయలుగా నిర్ణయించి మరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభిస్తున్నారు. అంతకు మించి రేట్ వస్తే మీరు బయట మార్కెట్లో అమ్ముకోవచ్చు. అంతవరకు మాత్రం రైతులు నష్టపోకూడదు అనేది ఏదైతే మినిమం సపోర్ట్ ప్రైస్ ఇచ్చారో అది 7,521గా నిర్ణయించి కొనుగోలు చేయడం జరుగుతూ ఉంది. మరి కాబట్టి ఈ అవకాశాన్ని రైతులందరూ కూడా నేరుగా, అంటే వారి విజ్ఞప్తి ఏంటంటే బోరేల్లో కాకుండా డైరెక్ట్గా లోడ్ చేసుకొని వస్తే మరి తూకం వేసి ఆ మాయిశ్చర్ని కూడా పరిశీలించి తగిన రేటు నిర్ణయించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని రైతాంగం అందరూ కూడా, పల్నాడు రైతాంగం అందరూ కూడా మీరు ఉపయోగించుకోవాల్సింది ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. గతంలో ఒక దళారీ వ్యవస్థ ఉండేది. ఇప్పుడే చెప్తున్నాము, ఏ రైతు కూడా ఏ ఒక్కరికి కూడా మరి కమిషన్ చెల్లించాల్సిన అవసరం లేదు. మీ రైతు ఏదైతే CCI వారు నిర్ణయిస్తారో ఆ రేటు మీరు ఖచ్చితంగా పొందవచ్చు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, దీనిలో ఎటువంటి కమిషన్లు ఎవరైనా కోరినా కానీ నాకు తెలియజేయాల్సిందిగా కూడా ఈ సందర్భంగా రైతాంగానికి విజ్ఞప్తి చేస్తాను.